ఏలూరు జిల్లా ఎస్పీగా కొమ్మి ప్రతాప శివకిషోర్ బాధ్యతలు స్వీకరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి sub division additional superintendent of పోలీస్గా పనిచేసిన ఆయన్ని సాధారణ బదిలీలలో భాగంగా ఏలూరు జిల్లాకు పంపారు. జిల్లా ఎస్పీగా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేరస్తులు భయపడేలా, ప్రజలు మెచ్చేలా పోలీసు ఉద్యోగ నిర్వహణ చేస్తానని చెప్పారు. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై త్వరితగతిన దర్యాప్తు చేపడతామని, ఇందుకోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల యొక్క సమస్యలను తెలుసుకొని సిబ్బంది వారి పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని సూచించారు.
నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలు అండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి. ఆ, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది. దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను. Twenty nineteen batch I P S select అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత Additional S P Chintapalli almost two years complete చేసుకున్నాను. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందుంటుంది.